Welcome to K V News Telugu. విశాఖలో వైసీపీ ఆధ్వర్యంలో శుక్రవారం అన్నదాతకు అండగా విశాఖ వైసీపీ నాయకులు మాజీ మంత్రి గుడివాడ ఎమ్మెల్సీ కళ్యాణి మరియు వైసీపీ ముఖ్య నాయకులు ర్యాలీగా పాదయాత్ర చేపట్టారు. అనంతరం మాజీ మంత్రి గుడివాడ మీడియాతో మాట్లాడారు.
దళారుల చేతుల్లో ఎక్కడ నష్టపోతాం అనేటువంటి భయంతో వాళ్ళని బెదిరించి, రైతుల్ని బెదిరించి ఈరోజు మధ్య ఎక్కడ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఒక చరిత్రగా రైతులకి తీసుకొచ్చినటువంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రాలు ఈరోజు నిర్వీర్యం చేసి రెండు వేల పంతొమ్మిదికి ముందుకు ఏ రకమైనటువంటి పరిస్థితులు రైతులు ధాన్యానికి సంబంధించి లేదా ఎరువులకు సంబంధించి సొసైటీల ముందు ఏ రకంగా లైన్లో నిలబడి లాఠీ ఛార్జీలు చేయించుకొని ఇబ్బందులు పడేటువంటి పరిస్థితుల దగ్గర నుంచి వారి గ్రామ గ్రామానికే రైతు భరోసా కేంద్రాలను తీసుకొని వెళ్ళేటువంటి గొప్ప బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది. అందుకే రైతు భరోసా కేంద్రాలను కూడా పునరుద్ధరించాలి, వాటిని మళ్ళీ అమల్లోకి తీసుకొని రావాలి, రైతులకి చేరువ చేయాలి, రైతులు నష్టపోవడానికి వీల్లేదు. వీటన్నిటికన్నా మించి మేము గతంలో వైఎస్ఆర్ రైతు భరోసా కార్యక్రమం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ప్రతి రైతుకి పెట్టుబడి సాయం కింద అందించేవాళ్ళం. మీ ప్రభుత్వం రాకముందు ఏం మాటిచ్చారు? ఎన్నికల్లో రైతులకు ఏం చెప్పారు? మేము అధికారంలోకి వస్తే పదమూడు వేల ఐదు వందలు కాదు, సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామన్నారు. రైతు భరోసా కార్యక్రమం కాదు, మా పేరు అన్నదాత సుఖీభవ అని చెప్పి పెడతామని చెప్పని అన్నారు. సూపర్ సిక్స్లో ఇదొక హామీ అన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు యాభై లక్షల పైచిలుకు రైతు కుటుంబాలకి న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు. అయితే యాభై లక్షల కుటుంబాలకి ఇరవై వేల రూపాయలు చొప్పున పెట్టుబడి సాయం అందించాలంటే పదివేల కోట్ల రూపాయలు ఏదైతే బడ్జెట్లో పొందుపరచాల్సి వస్తే మొన్న పెట్టినటువంటి బడ్జెట్లో కనీసం రూపాయి కూడా బడ్జెట్లో పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఖరీఫ్ పోయింది, రబీ వచ్చింది, ఇప్పటికీ కూడా రైతుకి ఆ రైతు భరోసా కార్యక్రమం ఎక్కడ ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందా అని చెప్పి ఈరోజు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు. ఆరు హామీలు అని చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పి ఇప్పటికే మీ ప్రభుత్వం డక్అవుట్ అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని మూడు సిలిండర్లు అన్నారు, ఈ సంవత్సరం.